Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం నాగారం దగ్గరలోని కుందనపల్లిలో ఉన్నామండి. ఇది దమ్మాయిగూడ మున్సిపాలిటీలో వస్తుంది. ఇక్కడ మనకి 133 Squre yards లో G+1 2 houses సేల్కి వచ్చాయండి. ఒకటి వచ్చేసి మనకి సౌత్ వెస్ట్ కార్నర్ ఉంటది, ఒకటి సౌత్ ఫేసింగ్ లో ఉంటదండి. సౌత్ వెస్ట్ కార్నర్ హౌస్ వీడియోలో చూపిస్తానండి. సౌత్ ఫేసింగ్ కూడా సేమ్ ప్లానింగ్ తో ఉంటది కాబట్టి మీకు ఒక హౌస్ చూపిస్తాను. ఇది 133 Squre yards, size వచ్చేసి 30 by 40, south side వచ్చేసి 40 ఫీట్ రోడ్, వెస్ట్ సైడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. ఇది హెచ్ఎండి లేఅవుట్. ఇది 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ లోనే ఉంటుంది. మన గ్రౌండ్ లో వచ్చేసి కార్ పార్కింగ్ తో పాటు డబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ లో కూడా డబుల్ బెడ్రూమ్ చాలా స్పేసెస్ వస్తుంది. ఇప్పుడు హౌస్ చూపించుకుంటూ మిగతా డీటెయిల్ చెప్తానండి. మనకి ఈ లేఅవుట్ లోనే 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ లో కమర్షియల్ ప్లాట్ ఉందండి, అది కూడా చూపిస్తాను. అది వచ్చేసి మనకి 483 Squre yards లో ఉంటది. ఇప్పుడు హౌస్ చూసాక ఆ ఫ్లాట్ చూపిస్తానండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం పదండి. మనకి ఇక్కడ నుంచి ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మనం ఎక్కడైనా పార్కింగ్ చేసుకోవచ్చు. మనకి ముందు కూడా 40 ఫీట్ రోడ్ కాబట్టి మనం ముందు కూడా కార్ పార్క్ చేసుకోవచ్చు అండి. మనకి 2 సైడ్స్ రోడ్స్ ఉన్నాయి కాబట్టి మనం ఎక్కడైనా కార్ పార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం రండి. ఇప్పుడైతే ఇంకా వర్క్ మొత్తం కంప్లీట్ కాలేదండి, కాకపోతే మీకు ఎక్కడ ఏది వస్తుందని చూపిస్తాను. ఇది వచ్చేసి సంపండి. ఇక్కడ బోర్ ఇచ్చారు. మనకి మెయిన్ డోర్ అయితే టేక్ డోర్ వస్తుందండి. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఇది నార్త్ సైడ్ అండి, ఇది ఈస్ట్ సైడ్. మనకి రెండు డోర్లు కూడా టేక్ డోర్లు వస్తాయండి. మన గ్రౌండ్ లో కూడా 2 BHK వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ లో కూడా 2 BHK చాలా స్పేసెస్ వస్తుంది, చూపిస్తాను. ఇదంతా హాల్ చూడండి. హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇక్కడ టీవీ పాయింట్ ఇక్కడ ఇస్తారండి. మనకి హాల్లో విండోస్ కూడా చాలా పెద్ద విండోస్ వస్తున్నాయి. మీరు ఇప్పుడు బుక్ చేసుకున్నారనుకోండి, ఫాల్ సీలింగ్ కావచ్చు, అలాగే పెయింట్ కావచ్చు, అలాగే మనకి ఫ్లోరింగ్ ఏదైనా మీ చాయిస్ ఉంటుందండి. ఇక్కడ కామన్ వాష్రూమ్ వచ్చింది. ఇది కామన్ వాష్రూమ్. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా మనకి వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇస్తున్నారు. ఒకసారి మాస్టర్ బెడ్ చూద్దాం. ఫస్ట్ ఇది అటాచ్ వాష్రూమ్ అండి. మనకి అన్ని వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. మనకి ట్యాప్స్ అన్ని కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో అయితే కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వస్తాయి. ఇప్పుడు మీకు చూపించడానికి ఏం లేవు, కాకపోతే ఇక్కడ వస్తాయని చెప్తున్నాను అంతే. మనకి అన్ని విండోస్ కూడా బిగ్ సైజ్ విండోస్ వచ్చాయి, యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. మనకి ఇక్కడ 30 ఫీట్ రోడ్ అండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. దీనికి ఆపోజిట్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఈ హౌస్ కి అయితే వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. మనకి టూ సైడ్స్ రోడ్స్ కాబట్టి, అవి కూడా పెద్ద రోడ్స్ కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్రౌండ్ మొత్తం చూసాం కదా, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాము. చాలా స్పేసెస్ వస్తది. ఇక్కడ గ్రౌండ్ లో ఉన్న వాళ్ళకైతే ఇక్కడ వాష్ ఏరియా వస్తుందండి స్టెప్స్ కింద. చూడండి, ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇదంతా కూడా పోర్ట్ ఏరియా అండి. ఇక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఇది వచ్చేసి 100 ఫీట్ రోడ్ అండి. ఈ 100 ఫీట్ రోడ్ ఇటు సైడ్ వెళ్తే మాత్రం రాంపల్లికి వెళ్తాం. ఇప్పుడు కార్ వెళ్తుంది కదా, అది రాంపల్లికి వెళ్తుందండి. ఇటు వచ్చేసి మనం కీసర టు ఈసీఐఎల్కి వెళ్ళే మెయిన్ రోడ్ ఉంటుందండి. కీసర టు ఈసీఐఎల్కి వెళ్ళే మెయిన్ రోడ్ అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఈ 100 ఫీట్ రోడ్ Facing తోటి ఈ వెంచర్ ఉందండి. ఇది హెచ్ఎండి వెంచర్. మనకి గ్రౌండ్ లో వచ్చేసి ఈస్ట్ సైడ్, నార్త్ సైడ్ రెండు డోర్లు వచ్చాయండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి ఓన్లీ ఈస్ట్ సైడ్ వచ్చింది మెయిన్ డోర్. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఒకసారి హాల్ చూడండి, చాలా పెద్దగా వచ్చింది. మనకి టీవీ యూనిట్ వచ్చేసి ఇక్కడ వస్తుందండి. మనం ఇక్కడ వుడ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటది. మనకి ఇందులో హాల్ లో 2 విండోస్ వచ్చాయి. గ్రౌండ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో సేమ్ ప్లానింగ్ అండి. ఇక్కడ డిఫరెంట్ ఏంటంటే నార్త్ సైడ్ ఒకటే డోర్ రాలేదు, అంతా కూడా మనకి సేమ్ ప్లానింగ్ అండి. ఇంకొకటి ఏంటంటే మనకి గ్రౌండ్ కంటే ఫస్ట్ ఫ్లోర్ లో చాలా స్పేసెస్ వచ్చాయి. అది హాల్, ఇది డైనింగ్ ప్లేస్. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు అండి, ఇక్కడ పాయింట్ వస్తుంది. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇక్కడ నార్త్ సైడ్ డోర్ ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ సౌత్ సైడ్ డోర్ ఇచ్చారండి. అంటే వాస్తు ప్రకారంగా డోర్లు ఉండాలి కాబట్టి ఇలా ఇచ్చారు. ఇప్పుడు వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. చెప్పాను కదా సేమ్ టు సేమ్ ఉంటాయి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్ వాష్రూమ్ ఇక్కడ ఇచ్చారు. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ సెల్ఫ్స్ వస్తాయి. చూడండి, మనకి అన్ని రూమ్లలో బిగ్ సైజ్ విండోస్ వచ్చాయి. చూడండి, ఇక్కడ లో రూఫ్ ఇచ్చారు. దీనికి ఆపోజిట్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. అన్ని రూమ్లలో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఒకసారి చుట్టూ చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కుందనపల్లి విలేజ్ అండి. ఈ హెచ్ఎండి వెంచర్ లో మాత్రం అన్ని కొత్త కొత్త హౌసెస్ అవుతున్నాయి. ఇప్పుడైతే హౌస్ అయితే మొత్తం చూసారు కదండి. ఇలాంటి హౌసెస్ 2 ఉన్నాయండి, పక్కన కనిపిస్తుంది కదా మనకి. రెండు కూడా 133 Squre yards అండి. కాకపోతే అది వచ్చేసి ఓన్లీ సౌత్ Facing లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సౌత్ వెస్ట్ కార్నర్ అండి. చూపించాను కదా, ఇదైతే 40 ఫీట్ రోడ్. ప్లాన్ అయితే సేమ్ ఉంటాయి, రెండు హౌసెస్ కూడా సేమ్ ప్లానింగ్ ఉంటాయి. ఈ రెండు హౌసెస్ తో పాటు ఇంకొక కమర్షియల్ ఫ్లాట్ ఉందండి. ఇక్కడ మీకు యాప చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ చిన్న తాటి చెట్టు ఉంది మీకు కనిపిస్తుంది కదా.
ఇక్కడ తాటి చెట్టు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకి కమర్షియల్ అండి. 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ లో ఉంటుంది. అది వచ్చేసి మనకి 483 స్క్వేర్ యార్డ్స్ లో ఉంది, సౌత్ ఫేసింగ్ లో ఉందండి. మనకి డైమెన్షన్ వచ్చేసి 60 బై 72.5 అండి. డైమెన్షన్ కూడా చాలా బాగుంది. అది కూడా మనకి కమర్షియల్ ఫ్లాట్ అండి. అది మనకి 483 స్క్వేర్ యార్డ్స్ ఉంది కాబట్టి అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. దాని ప్రైస్ వచ్చేసి గజానికి 40,000 అండి, 40,000 పర్ స్క్వేర్ యార్డ్ అండి. ఇప్పుడు హౌస్ మొత్తం చూసారు కదా, ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ చెప్తానండి. ఇది కార్నర్ హౌస్ కాబట్టి 98 లాక్స్ అండి. పక్కన only south facing same plan ఉంటది. అది వచ్చేసి 95 లాక్స్ అండి. ఇదైతే ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ అయినా 80% లోన్ వస్తుంది. ఇప్పుడు మనం సరౌండింగ్ చూసినట్లయితే చూసారు కదా, చుట్టూ హౌసెస్ ఉన్నాయి. ఈ హౌస్ అయితే మనకి కుందనపల్లి విలేజ్ లో ఉందండి. మెయిన్ బస్ స్టాప్ అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్. ఇక్కడ సరౌండింగ్ లో చాలా స్కూల్స్ ఉన్నాయి. పల్లవి మోడల్ స్కూల్ కావచ్చు, అలాగే భారత్ రత్న, అలాగే సెయింట్ ఆండ్రూస్, ఇవన్నీ కూడా చాలా ఫేమస్ స్కూల్ అండి. ఇవే కాక ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి. ఈ 100 feet road Ecil main road connect అవుతుందని చెప్పాను కదండి, అక్కడ మనకి వర్ధన స్కూల్ ఉంది. ఇక కాలేజ్ చూసుకున్నట్లయితే గౌతమి కాలేజ్ పక్కనే ఉందండి. అలాగే మనకి గీతాంజలి కాలేజ్ ఉంది. మనం ఇటు రాంపల్లి సైడ్ వెళ్తే శ్రీనిధి కాలేజ్ ఉందండి, అది అందరూ తెలిసిన విషయమే. అలాగే మనకి షాపింగ్ మాల్, సూపర్ మార్కెట్స్ కూడా దగ్గరలోనే ఉన్నాయండి. అలాగే మనకి కీసర ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 8 కి అయితే ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. ఇటు రాంపల్లికి వెళ్తే మాత్రం ఓన్లీ 3 కిలోమీటర్స్. అలాగే మనకి ఈసీఎల్ కూడా ఓన్లీ 9 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అన్నిటికైతే కన్వీనియంట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళ కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, మీరు డైరెక్ట్ వచ్చి హౌస్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ అయితే రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. మనకి నాగారం ఈసీఎల్ సైడ్ అయితే ఇదే స్క్వేర్ యార్డ్స్ లో G+1 అయితే 1.2 1.3 అవుతుంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. ఇప్పుడు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.